అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి పుట్టినరోజు శుభ సందర్భంగా కరీంనగర్ మండలం దుబ్బాసి చందుబాయ్ కాంగ్రెస్ నాయకులు సుమారు 200 మంది పాదయాత్ర చేస్తున్న హనుమాన్ స్వాములకు సల్లా మరియు పండ్లు పంపిణీ చేశారు. ఇట్టి కార్యక్రమంలో దుబ్బాస్ అజయ్, తప్పట్ల అంజయ్య, న్యాతరి శ్రీనివాస్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గాలిపల్లి రవీందర్, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు తదితరులు.
వీళ్ళకి ఇవ్వండి సార్. స్వామి జై హనుమాన్.
ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. దయచేసి అందరూ నాకు సబ్స్క్రైబ్ చేయండి. హనుమాన్ భక్తులందరికీ చెప్తున్నా, దయచేసి.
తీసుకోండి అన్న. జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
ఓకే.
జై శ్రీరామ్, జై.
స్వామి జై హనుమాన్ మంచివాడు.
ఇయ్యాల ఒకటి ఇయ్యాల నాన్న స్వామి.